Hi friends, welcome to I V L Academy. ఈరోజు పదకొండవ తేదీ ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారం వచ్చినటువంటి హిందూ న్యూస్ పేపర్లోని ప్రధాన అంశాలను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. India brought Pak to its knees within hours P M. Bring someone to its knees అంటే ఇతరులను మోకరిల్లేలా చేయడం. భారత్ పాక్ను మోకరిల్లించింది అంటే కాళ్ల బేరానికి తీసుకొచ్చింది అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. Brought Pak to its knees అంటే పాక్ను మోకరిల్లేలా చేసింది. ఇండియా ముందు, భారతదేశం ముందు పాక్ను మోకరిల్లేలా చేసింది. విత్ ఇన్ అవర్స్ కొన్ని గంటల్లోనే, పిఎం ప్రధానమంత్రి అన్నారు. ఇక్కడ బ్రాట్ అనేది వీటులో ఉంది, బ్రింగ్ అంటే వి వన్లో ఉన్నట్టు, బ్రింగ్స్ అంటే వి ఫైవ్లో ఉన్నట్టు. India brought Pak to its knees within hours P M. Bharat కొన్ని గంటల్లోనే పాక్ను మోకరిల్లించింది పిఎం ప్రధానమంత్రి అన్నారు. Tejashwi says Bihar deputy C M has two voter I D cards. E R O sends notice to Sinha. Tejashwi says, Tejashwi అన్నారు. యాజ్ it ఈస్గా హెడ్లైన్ ప్రకారం చెప్పాలంటే తేజస్వి అంటారు. ఈ సేస్ అనేది వి ఫైవ్లో ఉంది, సబ్జెక్ట్ అనేది సింగులర్ కాబట్టి వివరాల్లో ఉంటే సెడ్ అని ఉంటుంది. తేజస్వి సేస్, తేజస్వి అన్నారు. బీహార్ డిప్యూటీ సీఎం, బీహార్ ఉప ముఖ్యమంత్రి, has two voter I D cards. Has అంటే కలిగి ఉండడం, ఇది వి ఫైవ్లో ఉంది. బీహార్ డిప్యూటీ సీఎం అనేటటువంటి వ్యక్తి సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ హ్యాజ్ అనే వి ఫైవ్ రావడం జరిగింది. టూ ఓటర్ ఐడి కార్డ్స్, రెండు ఓటర్ ఐడి కార్డులు కలిగి ఉన్నారు. E R O sends notice to Sinha. సిన్హాకు ERO నోటీసులు పంపింది. ఈఆర్ఓ అంటే electoral registration officer. Sends notice, sends అంటే పంపించారు, నోటీస్ నోటీసులను ఎవరికి? సిన్హాకు. ఈ బీహార్ ఉప ముఖ్యమంత్రి అయినటువంటి విజయ్ కుమార్ సిన్హాకు ఈఆర్ఓ నోటీసులు పంపింది. Nominations to Jammu and Kashmir Assembly outside the realm of elected government, Union Home Ministry tells H C. Outside the realm of elected government, ఎన్నికైన ప్రభుత్వ పరిధికి వెలుపలే జమ్మూ కాశ్మీర్ శాసనసభకు నామినేషన్లు ఉంటాయి. Nominations to Jammu and Kashmir Assembly అంటే జమ్మూ కాశ్మీర్ శాసనసభకు ఎన్నికలు. అవుట్ సైడ్ వెలుపల, the realm అంటే పరిధి, ఆఫ్ ఎలక్టెడ్ గవర్నమెంట్ ఎన్నికైన ప్రభుత్వ పరిధికి వెలుపలే జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీకి లేదా జమ్మూ కాశ్మీర్ శాసనసభకు నామినేషన్లు ఉంటాయని Union Home Minister tells H C, కేంద్ర హోంమంత్రిత్వ శాఖ హైకోర్టుకు తెలిపింది. యూనియన్ హోమ్ మినిస్ట్రీ అంటే కేంద్ర హోంమంత్రిత్వ శాఖ, టెల్స్ తెలిపింది, హెచ్సి హైకోర్టుకు. మొత్తంగా ఎన్నికైన ప్రభుత్వ పరిధికి వెలుపలే జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీకి నామినేషన్లు ఉన్నాయని కేంద్ర హోంమంత్రిత్వ శాఖ తెలిపింది. Forces engaging two groups of terrorist in Jammu and Kashmir forest areas. Forces engaging అంటే బలగాలు తలపడుతున్నాయి. టూ గ్రూప్స్ ఆఫ్ టెర్రరిస్ట్ రెండు గ్రూపుల ఉగ్రవాదులతో, in Jammu and Kashmir forest areas Jammu and Kashmir అటవీ ప్రాంతాల్లో రెండు గ్రూపుల ఉగ్రవాదులతో బలగాలు తలపడుతున్నాయి. ఇక్కడ ఎంగేజింగ్ అంటే తలపడుతున్నాయి అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. అంటే బిజీగా ఉన్నాయి. అంటే ఈ బలగాలు తలపడడంలో బిజీగా ఉన్నాయనే ఉద్దేశంలో అర్థం చేసుకోవాలి. Parvesh visit to C P opens flood gates of opposition flak over monsoon readiness. Parvesh visit అంటే పార్వేష్ యొక్క సందర్శన, టు సిపి పార్వేష్ యొక్క సిపి సందర్శన, ఓపెన్స్ తెరిచింది, ఫ్లడ్ గేట్స్ వరద గేట్లను తెరిచింది. ఏ వరద గేట్లు? ఆఫ్ అపోజిషన్ ఫ్లాక్ అంటే ప్రతిపక్ష విమర్శల వరద గేట్లను తెరిచింది. అపోజిషన్ ఫ్లాక్ అంటే ప్రతిపక్ష విమర్శలు, ఫ్లడ్ గేట్స్ తెరిచింది. ఓవర్ మాన్సూన్ రెడీనెస్ అంటే మాన్సూన్ సన్నద్ధతపై. మొత్తంగా పార్వేష్ యొక్క సిపి సందర్శన మాన్సూన్ సన్నద్ధతపై ప్రతిపక్ష విమర్శల వరద గేట్లను తెరిచింది. Training underway for government school teachers in N E E V Rashtraneeti science of living courses. Training underway అంటే శిక్షణ జరుగుతోంది. ఎవరికి? ఫర్ గవర్నమెంట్ స్కూల్ టీచర్స్, ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులకు శిక్షణ జరుగుతుంది. ఇన్ ఎన్ఈఈఈవి, ఎన్ఈఈఈవి ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులకు శిక్షణ జరుగుతుంది. రాష్ట్రనీతి అంటే రాజనీతి, science of living courses, science of living కోర్సులలో శిక్షణ జరుగుతుంది. S U V hits pedestrians in Chanakyapuri, one killed, another injured. S U V hits, S U V అనే వాహనం హిట్స్ ఢీ కొట్టింది, పెడెస్టేరియన్ పాదచారులను ఢీ కొట్టింది, ఇన్ చాణక్యపురి చాణక్యపురిలో, వన్ కిల్డ్ ఒకరు మృతి చెందారు, అనదర్ ఇంజూర్డ్ మరొకరికి గాయాలయ్యాయి. Fast track courts in Delhi fail to fulfil promise of providing speedy justice. Fast track courts in Delhi, ఢిల్లీలో ఉన్నటువంటి ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఫెయిల్ విఫలమయ్యాయి, to fulfil promise of providing speedy justice. To fulfil అంటే నెరవేర్చడంలో, ప్రామిస్ హామీలను, ఆఫ్ ప్రొవైడింగ్ కల్పించడం, స్పీడీ జస్టిస్ అంటే త్వరిత న్యాయం. ఢిల్లీలోని ఫాస్ట్ ట్రాక్ కోర్టులు త్వరిత న్యాయం అందించే హామీని నెరవేర్చడంలో విఫలమయ్యాయి. స్పీడీ జస్టిస్ అంటే త్వరిత న్యాయం, ప్రొవైడింగ్ అంటే కల్పించడంలో లేదా నెరవేర్చడంలో, ప్రామిస్ హామీని హామీని నెరవేర్చడంలో విఫలమయ్యాయి. Uneasy calm prevails in Tamil Nadu district after demolition of caste wall. Uneasy calm అంటే అశాంతి, ప్రివైల్స్ అంటే నెలకొంది, ఇది వి ఫైవ్లో ఉంది. అనీజీ కామ్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి ప్రివైల్స్ అనే వి ఫైవ్ రావడం జరిగింది. ఇన్ తమిళనాడు డిస్ట్రిక్ట్, తమిళనాడు జిల్లాలో అశాంతి నెలకొంది. ఎప్పుడు? After demolition of caste wall, కులగోడ కూల్చిన తర్వాత. ఆఫ్టర్ అంటే తర్వాత, డిమాలిషన్ అంటే కూల్చడం, ఆఫ్ క్యాస్ట్ వాల్ కులగోడ కూల్చివేసిన తర్వాత తమిళనాడు జిల్లాలో అశాంతి నెలకొంది. Rival parties in Kerala take a dig at Suresh Gopi over absenteeism from Lok Sabha constituency. Rival parties అంటే ప్రత్యర్థి పార్టీలు, ఇన్ కేరళ కేరళలో, టేక్ ఎ డిగ్ ఇలాంటి పదాలు చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి. టేక్ ఎ డిగ్ అంటే విమర్శలు గుప్పించాయి లేదా తీవ్రంగా విమర్శించాయి. ఎట్ సురేష్ గోపి, సురేష్ గోపిపై, over absenteeism from Lok Sabha constituency, Lok Sabha నియోజకవర్గానికి సురేష్ గోపి గైర్హాజరు కావడంపై కేరళలోని ప్రత్యర్థి పార్టీలు విమర్శలు గుప్పించాయి. Outrage after college in Mumbai nixes Stan Swamy memorial talk. Outrage ఆగ్రహం వ్యక్తమైంది. After college in Mumbai nixes Stan Swamy memorial talk. ముంబైలోని కాలేజీ స్టాన్ స్వామి స్మారక సభను రద్దు చేయడంతో ఆగ్రహం వ్యక్తమైంది. ఆఫ్టర్ అంటే తర్వాత. College in Mumbai nixes Stan Swamy memorial talk, ముంబైలోని కాలేజీ స్టాన్ స్వామి స్మారక సభను రద్దు చేయడంతో, నిక్సెస్ అంటే రద్దు చేయడం.
Stan Swamy memorial talk అంటే స్టాన్ స్వామి స్మారక సభ. మొత్తంగా ముంబైలోని కాళోజీ స్టాన్ స్వామి స్మారక సభను రద్దు చేయడంతో ఆగ్రహం వ్యక్తమైంది. How villagers fought for an elephant. ఏనుగు కోసం గ్రామస్తులు ఎలా పోరాడారు? How villagers fat, గ్రామస్తులు ఎలా పోరాడారు? ఫర్ అన్ ఎలిఫెంట్, ఏనుగు కోసం ఏనుగు కోసం గ్రామస్తులు ఎలా పోరాడారు? Candidate told to sign oath to pursue plaint on Thrissur voters list. Candidate told, ఇక్కడ ఇది ప్యాసివైజ్లో ఉండాలి, క్యాండిడేట్ వాజ్ టోల్డ్ అని ఉండాలి. అంటే అభ్యర్థికి చెప్పారు. టు సైన్ ఓత్, ప్రమాణ పత్రంపై సంతకం చేయాలని అభ్యర్థికి చెప్పారు. టు పర్స్యూ ప్లెయింట్, ఫిర్యాదు కొనసాగించాలంటే, టు పర్స్యూ అంటే కొనసాగించాలంటే, ప్లెయింట్ అంటే ఫిర్యాదు. On Thrissur voters list, Thrissur ఓటర్ల జాబితా విషయంలో ఫిర్యాదు కొనసాగించాలంటే అభ్యర్థి ప్రమాణ పత్రంపై సంతకం చేయాలని చెప్పారు. Bengaluru metro's new line to carry two point five lakh people daily. Bengaluru metro కొత్త లైను రోజుకు రెండు పాయింట్ ఐదు లక్షల మందిని తీసుకువెళ్తుంది. బెంగళూరు మెట్రోస్ న్యూ లైన్ అంటే బెంగళూరు మెట్రో యొక్క కొత్త లైను, టు క్యారీ తీసుకువెళ్తుంది two point five lakh people రెండు పాయింట్ ఐదు లక్షల మంది ప్రజలను, డైలీ ప్రతిరోజు. Six held for running fake international police office in Noida. Six held అంటే సిక్స్ వర్ హెల్డ్, ఆరుగురు పట్టుబడ్డారు. ఇది ప్యాసివైజ్లో ఉండాలి. ఫర్ రన్నింగ్ అంటే నడిపిస్తున్నందుకు, ఫేక్ అంటే నకిలీ, ఇంటర్నేషనల్ పోలీస్ ఆఫీస్ అంతర్జాతీయ పోలీస్ కార్యాలయాన్ని నోయిడాలో నడుపుతున్నందుకు ఆరుగురిని అరెస్ట్ చేశారు లేదా ఆరుగురు పట్టుబడ్డారు. ఎందుకు నడుపుతున్నందుకు? ఏం నడుపుతున్నందుకు? ఫేక్ ఇంటర్నేషనల్ పోలీస్ ఆఫీస్ అంటే నకిలీ అంతర్జాతీయ పోలీస్ కార్యాలయాన్ని నోయిడాలో నడుపుతున్నందుకు ఆరుగురిని అరెస్ట్ చేశారు. Probe report by expert panel flags vulnerable segments, design oversight on N H sixty six in Kerala. Probe report అంటే దర్యాప్తు నివేదిక, బై ఎక్స్పర్ట్ ప్యానెల్ నిపుణుల ప్యానెల్ దర్యాప్తు నివేదిక, ఫ్లాగ్స్ అంటే గుర్తించింది, వల్నరబుల్ సెగ్మెంట్స్ దుర్బలమైనటువంటి విభాగాలను గుర్తించింది, అంటే సరిగా లేనటువంటి సెగ్మెంట్లను విభాగాలను గుర్తించింది. ఏది గుర్తించింది? ఈ ప్రోబ్ రిపోర్ట్ అంటే దర్యాప్తు నివేదిక. Design oversight on N H sixty six in Kerala, కేరళలోని ఎన్హెచ్ సిక్స్టీ సిక్స్ పై డిజైన్ పర్యవేక్షణ. ఓవర్ సైట్ అంటే పర్యవేక్షణ. Hyderabad I V F scam twenty five held nine cases filed. Hyderabad I V F scam, scam అంటే కుంభకోణం. ట్వంటీ ఫైవ్ వర్ హెల్డ్ అంటే ఇరవై ఐదు మంది పట్టుబడ్డారు లేదా ఇరవై ఐదు మందిని అరెస్ట్ చేశారు. నైన్ కేసెస్ వర్ ఫైల్డ్ అంటే తొమ్మిది కేసులు నమోదయ్యాయి. Yamuna water level nears warning mark. Yamuna నది నీటి మట్టం ప్రమాద హెచ్చరికలకు సమీపంలో ఉంది. యమునా వాటర్ లెవెల్ అంటే యమునా నది నీటి మట్టం, నియర్స్ అంటే దగ్గరగా ఉంది. వార్నింగ్ మార్క్, వార్నింగ్ మార్క్ అంటే ప్రమాద హెచ్చరిక. యమునా నది నీటి మట్టం ప్రమాద హెచ్చరికకు దగ్గరగా ఉంది. ఇలా ప్రతిరోజు మీరు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి హెడ్లైన్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.